మేషరాశివారు సహజంగా ఉత్సాహవంతులు, నిర్ణయాలు తీసుకోవడంలో ముందుండేవారు, ఏ పనైనా శీఘ్రంగా ప్రారంభించే శక్తి గలవారు. ఈ వారం మీ రాశిపై గురుగ్రహం ప్రభావం బలంగా ఉండటంతో పాటు కుజుడు మీకు ధైర్యం, వేగం, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నవంబర్ 22 నుంచి 29 వరకు సమయం మొత్తం మీ వ్యక్తిగత జీవితం, ఆర్థిక పరిస్థితి, సంబంధాలు, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం అన్నింటిలోనూ ముఖ్యమైన మార్పులను తెస్తుంది. ఈ వారంలో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు దిశను మార్చగలవని చెప్పాలి. ఇది మార్పుల వారం. కొన్ని చోట్ల మీరు అనుకున్నదానికంటే పెద్ద బాధ్యతలు రావచ్చు. కొన్ని చోట్ల ఎదుగుదల, లాభాలు, ఆర్థిక పెరుగుదల కనిపిస్తుంది. మీ శ్రమ, పట్టుదల, ధైర్యం ఈ మూడూ కలిసి మీకు విజయాలు తెస్తాయి. అయితే ఆతురత, కోపం, ఓపికలేమి కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ముందుకు సాగితే మరింత మంచిది. పూజియది ఈ వారం గ్రహస్థితులు మీపై ఎలా ప్రభావితం చేస్తాయి? ఈ కాలంలో సూర్యుడు బలమైన స్థితిలో ఉండటం వల్ల మీ ధైర్యం, సామర్థ్యం, ప్రభావం స్పష్టంగా పెరుగుతాయి. మీరు ఏ విషయాన్ని చెప్పినా అందరూ వినే పరిస్థితి కనిపిస్తుంది. నేతృత్వ లక్షణాలు బలపడతాయి. మీరు బాధ్యత తీసుకోవడంలో ముందుండి మీ చుట్టూ ఉన్నవారికి మార్గదర్శకులుగా కనిపిస్తారు. గురుగ్రహం మీ రాశికి ఆర్థిక అవకాశాలను తెస్తోంది. దూర ప్రయాణాలు, విదేశీ సంబంధిత పనులు, కొత్త ఒప్పందాలు, పొదుపులు, పెట్టుబడుల్లో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక కుజుడు శత్రువులపై గెలుపును ఇస్తాడు. మీరు అడ్డుకునేవాళ్లు ఉన్నప్పటికీ మీ ధైర్యం, మాటధైర్యం, పనితీరు వారిని నీరసపరుస్తుంది. శుక్రుడు సంబంధాలలో సమతుల్యతను తీసుకొస్తున్నాడు. ప్రేమ, కుటుంబం, దాంపత్యం ఈ మూడు విభాగాల్లో స్పష్టమైన సానుకూలత కనిపిస్తుంది. మాట్లాడుకునే స్వభావం పెరుగుతుంది. అయితే రాహుకేతువుల ప్రభావం వలన కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే ఆతురత మీద నియంత్రణ అవసరం. గట్టిగా క్షమించి మాట్లాడేవారిలో మీరు గుర్తింపు పొందుతారు. ధనమును హరణం చెయ్యదు. మారు 1. ధన పరిస్థితి, ఆదాయం, ఖర్చులు, లాభాలు. ఈ వారం మేషరాశివారి ఆదాయంలో బాగానే పెరుగుదల ఉంటుంది. ముఖ్యంగా 24, 26, 28 తేదీలు ఆర్థికంగా అదృష్టకరమైన రోజులు. గత కొన్ని రోజులుగా అడ్డుకుపోయిన డబ్బు, పేమెంట్లు ఈ వారం మీ చేతికి వచ్చే అవకాశం బలంగా ఉంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలు, పార్ట్నర్షిప్ డీల్స్ లేదా పెట్టుబడుల్లో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. క్రిప్టో, స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేవారికి కూడా ఈ వారం సాధారణంగా శుభప్రదం. కానీ తొందరపడి పెట్టుబడి పెట్టకూడదు, పరిశీలించి పెట్టాలి. వ్యాపారస్తులకు అమ్మకాలలో పెరుగుదల ఉంటుంది. కస్టమర్ల నుండి మంచి స్పందన వస్తుంది. ఖర్చులు: కొన్ని అకస్మాత్ ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా వాహన ఖర్చులు, ఇల్లు సంబంధిత పనులు, కుటుంబ అవసరాలు. అవాంఛిత ఖర్చులు ఏవి మాత్రం ఎక్కువగా రావు. అయితే పెట్టుబడి పెట్టే ముందు ధీమాగా ఆలోచించాలి. ఈ వారం డబ్బు వచ్చినా దాన్ని జాగ్రత్తగా వినియోగించాలి. EPRK for friendship, PRK goodwill, ER నాజికో RK Karnataka RK, ఈ మడురుకే స్టేట్ ఆర్కే.
ER RK R Nepal RK ER RNR RK Tamil Nadu RK. ఉద్యోగం, కెరియర్, ప్రమోషన్లు. ఉద్యోగంలో ఉన్న మేషరాశి వారికి ఈ వారం అద్భుత ఫలితాలు. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులు, నాయకత్వ బాధ్యతలు, టీమ్ మేనేజ్మెంట్ ఇవన్నీ మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. మీరు చెప్పే మాటకు ఈ వారం మంచి బలముంటుంది. సీనియర్ల నుండి ప్రశంసలు వస్తాయి. ప్రమోషన్ అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగార్థులకు కూడా ఇది మంచి వారం. పరీక్షలు, ఇంటర్వ్యూల్లో సానుకూల ఫలితాలు రావచ్చు. ప్రైవేట్ జాబ్స్లో ఉన్నవారు కొత్త అవకాశాలు చూసే అవకాశం ఉంది. ఎక్కువ పే ప్యాకేజ్తో కొత్త ఆఫర్ కూడా రావచ్చు. 15. శత్రువులు, అడ్డంకులు, రుణ సమస్యలు. కుజుడు మీకు శత్రునాశనం ఇస్తున్న వారం ఇది. మీకు వ్యతిరేకంగా మాట్లాడేవాళ్లు మాటలు ఎక్కడా నిలవవు. మీ ప్రతిభ, పని, సత్యం ఇవన్నీ మీ పక్షాన నిలబడతాయి. రుణపరమైన సమస్యలు తగ్గుతాయి. పాత అప్పులు తీర్చడానికి డబ్బు లభిస్తుంది. రుణ ఒత్తిడి ఉన్నవారు కొంత ఉపశమనాన్ని అనుభవిస్తారు. అయితే కోపం మీద నియంత్రణ లేకపోతే కొంత గొడవలు వచ్చే అవకాశం ఉంది. కనుక మాటల్ని జాగ్రత్తగా మాట్లాడాలి. 15. ప్రేమ, దాంపత్యం, కుటుంబ జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఇది చక్కని వారం. మీ మధ్య అపర్ధాలు తొలగి కొత్త సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు ఈ వారం తమ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తారు. దాంపత్యంలో కూడా పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలపై తరువులు వచ్చినా త్వరగా సర్దుబాటు అవుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వివాహం గురించి ఆలోచిస్తున్న వారికి మంచి మాటలు వస్తాయి. 15. ఆరోగ్యం. ఆరోగ్యం మొత్తం బాగానే ఉంటుంది. కాని ఈ వారం తలనొప్పి, అలసట, ఆందోళన, గ్యాస్, ఆమ్లత సమస్యలు ఇవి కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారంలో జాగ్రత్తలు అవసరం. నిద్రపోవడంలో ఒత్తిడి చూపించకండి. ఈ వారం రెగ్యులర్గా నీళ్లు తాగడం, నిద్ర సరిపడగా పోవడం చాలా అవసరం. 15. ఇల్లు, ఆస్తి, వాహనం, ప్రయాణం. ఇల్లు కట్టడం, గృహం సంబంధిత పనులు, రియల్ ఎస్టేట్ లావాదేవీలు చేయడానికి ఇది మంచి సమయం. వాహనం కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా మంచి అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాలు 23, 27 తేదీల్లో ప్రయాణం చెయ్యవచ్చు. ప్రయాణం లాభప్రదమే అవుతుంది. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపార మీటింగులు విజయవంతం. ఈ వారం మీరు తీసుకునే నిర్ణయాలు వచ్చే 6 నెలల్లో మీ కెరియర్, ఆదాయం, సంబంధాలను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా కొత్త పనులు ప్రారంభించడానికి ఇదే సరైన వారం. 1. తేదీవారీ పూర్తి ఫలితాలు నవంబర్ 22 నుంచి 29. ప్రతిరోజూ మీ శక్తి ఎలా ఉందో, ఏ విషయాలకు జాగ్రత్తగా ఉండాలో, లేదా ఏ రోజుల్లో విజయాలు బలంగా ఉంటాయో వివరంగా చూద్దాం. EPRK PRK జింగ్లిష్ కర్ణా GP. November 22 ఆరంభ శుభదినం. ఈ రోజున మీరు అనుకున్న పనులు వేగంగా పూర్తవుతాయి. పనుల్లో స్పష్టత పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభవార్త రావచ్చు. ఆర్థికంగా చిన్న లాభాలు. జాగ్రత్త, కోపం వల్ల ఒక మాట తప్పుగా మాట్లాడకండి. అదృష్టం
8/10. నవంబర్ 23 ప్రణాళికల రోజు. పనులను సమర్థంగా ప్లాన్ చేసుకోవడానికి ఇదే మంచి రోజు. ముఖ్యంగా వ్యాపార సంభాషణలు, మీటింగులు బాగా జరుగుతాయి. ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు ఆలోచనలు రావచ్చు. జాగ్రత్త, తొందరలో తీసుకునే నిర్ణయాలు తప్పిస్తాయి. అదృష్టం 7/10. నవంబర్ 24 ఆర్థిక అదృష్టం. డబ్బు రావడానికి అత్యంత శ్రేష్టమైన రోజు. ఆర్థికంగా మీరు సంతృప్తిగా ఉంటారు. నిలిచిపోయిన పేమెంట్స్ కూడా వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. వ్యాపారులు కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త, ఎవరి మాటలు వెంటనే నమ్మి డబ్బు పెట్టద్దు. అదృష్టం 9/10. నవంబర్ 25 వర్క్ ప్రెషర్ రోజు. ఈ రోజు పనులు ఎక్కువగా ఉంటాయి. కొంత ఒత్తిడి ఉంటుంది. అందరూ మీ దగ్గరే నిర్ణయాలు అడుగుతారు. శరీర అలసట ఉండొచ్చు, కానీ మీరు పనిని చక్కగా నిర్వహిస్తారు. జాగ్రత్త, భారమైన పనులు ఒంటరిగా చేయకండి. అదృష్టం 7 0 సరిటా 5/10. నవంబర్ 26 సంబంధాలలో శుభం. ప్రేమ, దాంపత్యం, కుటుంబం అన్నీ బాగుంటాయి. వాదనలు తగ్గిపోతాయి. జీవితస్వామి మద్దతు బలంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి మంచి మాటలు వస్తాయి. జాగ్రత్త, పాత విషయాలను లేపడం వద్దు. అదృష్టం 8 0 సరితాస్ 5/10. నవంబర్ 27 ప్రయాణానికి శ్రేష్టమైన రోజు. మీకు అనుకోని ప్రయాణ అవకాశం రావచ్చు. అది లాభప్రదమే అవుతుంది. ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వ్యాపార మీటింగులు విజయవంతం. జాగ్రత్త, ప్రయాణంలో వాహనంపై జాగ్రత్త. అదృష్టం 9/10. నవంబర్ 28 శత్రునాశనం రోజు. ఈ రోజు మీ పక్షాన గెలుపే ఉంటుంది. మీరు మాట్లాడినా పనిచేసినా మీ ఎదుటివాళ్లు తప్పుతారు. మీకు అడ్డుగా ఉన్నవాళ్లు పక్కకు తప్పుకుంటారు. ధైర్యం పెరుగుతుంది. జాగ్రత్త, మీ నిష్కర్ష మాటలతో ఎవరికీ నొప్పించకండి. అదృష్టం 9/10. నవంబర్ 29 విజయదినం. ఈ రోజు మీరు చేసిన పనికి ప్రశంసలు వస్తాయి. ఉద్యోగం, వ్యాపారంలో కీలక నిర్ణయం తీసుకుంటారు. కుటుంబంలో శుభవార్త. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. జాగ్రత్త, ఆరోగ్యం కోసం నీళ్లు ఎక్కువ తాగాలి. ERK PRK 15 విద్య, పరీక్షలు, చదువు. మేషరాశి విద్యార్థులకు ఈ వారం చాలా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. 1. పరీక్షలు రాసేవారికి కాన్సంట్రేషన్ బాగా ఉంటుంది. చదివినది గుర్తుంటుంది. టైం మేనేజ్మెంట్ సులభంగా చేస్తారు. హైరన్ కీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్. గురుగ్రహం మీకు సహాయం చేస్తుంది. జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇదే ఉత్తమ సమయం. విదేశీ చదువులు ఈ వారం అప్లై చేయడానికి అద్భుత సమయం. అదృష్ట పురుషుడు ఈబా ఈబా. జాగ్రత్త సూచనలు: నిద్ర తగ్గించకండి. మొబైల్ వాడకం తక్కువ చేసుకోండి. చర్చలు, వాదనలు దూరంగా ఉంచండి. 3. వ్యాపారంలో ఉన్న మేషరాశి వారికి పూర్తి ఫలితాలు. ఈ వారం వ్యాపారస్తులకు అద్భుత అవకాశాలు కనిపిస్తున్నాయి. 1. పెద్ద ఆర్డర్లు వస్తాయి. 2. పాత కస్టమర్లు తిరిగి వస్తారు. 3. నిలిచిపోయిన డీల్స్ పూర్తవుతాయి. 4. షేర్ మార్కెట్లో సేఫ్ లాభాలు. 5.
1.
ఆరోగ్య ఫలితాలు, హెల్త్ ప్రెడిక్షన్స్. ఈ వారం మేషరాశి వారి ఆరోగ్యంలో తేలికపాటి మార్పులు కనిపిస్తాయి. భౌతిక శక్తి పెరుగుతూనే కొంచెం అలసట కూడా ఉంటుంది. మీరు ఏ పనినైనా శక్తిగా చేస్తారు, కానీ అంతే వేగంగా శరీరం ఆ శక్తిని ఖర్చు చేస్తుంది. చిన్న సమస్యలు రావచ్చును. తలనొప్పి, నిద్ర సమస్యలు, ఒత్తిడి, కండరాల నొప్పి, ఆందోళన. ఆరోగ్యం మెరుగుపడే రోజులు. నవంబర్ 24 శరీరం హుషారుగా ఉంటుంది. నవంబర్ 26 ఆరోగ్యంగా, ఫ్రెష్గా. జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు. నవంబర్ 25 ఒత్తిడి ఎక్కువ. నవంబర్ 27 ప్రయాణంలో అలసట. వైద్యపరమైన సూచనలు. ఉదయం 20 నుంచి 25 నిమిషాలు నడవాలి. నీళ్లు ఎక్కువగా తాగాలి. మసాలా పదార్థాలు తగ్గించాలి. నిద్రపట్టే సమయాన్ని ఖచ్చితంగా పాటించాలి. యోగా, ధ్యానం ఉపయోగకరం. మనసు, మానసిక ఆరోగ్యం. ఈ వారం మీ మనసు చెయ్యాలి, సాధించాలి అనే స్ఫూర్తితో నిండి ఉంటుంది. కానీ అదే సమయంలో ఇతరుల మాటలకి త్వరగా స్పందించే భావోద్వేగం పెరిగి ఉంటుంది. ముఖ్య సూచన: మనసు కదిలించినప్పుడల్లా వెంటనే స్పందించకుండా 5 నిమిషాలు ఆగి మాట్లాడితే వివాదాలు తగ్గుతాయి. 2. ప్రేమ, సంబంధాలు, వివాహం, లవ్, రిలేషన్షిప్ అండ్ మ్యారేజ్. ఈ వారం ప్రేమ విషయాలు చాలా బలంగా సానుకూలం. ప్రేమలో ఉన్నవారికి ఫలితాలు. మీ మాటలు వినబడతాయి. మీ భావాలకు విలువ పెరుగుతుంది. కలిసి గడిపే సమయం పెరుగుతుంది. పాత అపార్థాలు తీరుతాయి. అత్యుత్తమ ప్రేమ దినాలు నవంబర్ 26, నవంబర్ 29. జాగ్రత్త. నవంబర్ 25, 28 రోజుల్లో చిన్న వాగ్వాదాలు రావచ్చు. మీ మాటల్లో కఠినత వీలైనంత తగ్గించండి. విడిహ వివాహితుల ఫలితాలు. వివాహితుల దాంపత్య జీవితంలో పెద్ద మార్పులు, మంచి మార్పులే కనిపిస్తాయి. జీవిత భాగస్వామి ఆదరణ పెరుగుతుంది. మీరు చెప్పిన విషయం వెంటనే అంగీకరించే అవకాశం. కలిసి ప్రయాణాలు ప్లాన్ చేయడం. పిల్లల విషయంలో సంయుక్త నిర్ణయాలు. అత్యుత్తమ దినాలు 24, 26, 29. జాగ్రత్త. 25వ తేదీ ఒత్తిడి కారణంగా చిన్న గొడవ రావచ్చు. ఆ రోజు ఏ కుటుంబ చర్చకు హద్దు పెట్టండి. 3. కుటుంబ ఫలితాలు, ఫ్యామిలీ అండ్ హోమ్ లైఫ్. ఈ వారం కుటుంబంలో ప్రశాంతత పెరుగుతుంది. గతంలో ఉన్న చిన్న సమస్యలు సద్దుమణుగుతాయి. కుటుంబంలో శుభవార్త రావచ్చు. మంగళ కార్యక్రమం నిర్ణయం. పుట్టినరోజు లేదా పార్టీ ప్లాన్. ఆస్తి, ఇల్లు, ప్లాట్ సంబంధిత ముందడుగు. పిల్లల చదువులో మంచి ఫలితం. తల్లిదండ్రులకు శ్రేయస్సు. తల్లిదండ్రులకు ప్రత్యేక శుభ ఫలితాలు. వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్నా చెల్లెళ్లతో సంబంధాలు స్నేహపూర్వకంగా జరుగుతాయి. మీ పట్ల గౌరవం పెరగడం కనిపిస్తుంది. పరిసరాల్లో మీ గౌరవం పెరుగుతుంది. మీ సహాయం వల్ల పొరుగువారికి కూడా మీరొక మంచి వ్యక్తిగా కనిపిస్తారు. 4. ఉద్యోగం, కెరీర్ ముకమ్మల్ విశ్లేషణ.
ఈ వారం మేషరాశి వారికి ఉద్యోగరంగంలో యోగాలు చాలా వేగంగా పనిచేస్తాయి. వెన్ ఉద్యోగంలో ప్రధాన శుభ ఫలితాలు. కొత్త బాధ్యతలు వస్తాయి. సీనియర్లు ప్రశంసిస్తారు. మీ పనిని గుర్తిస్తారు. జీతం పెంపు, బోనస్ వార్త రావచ్చు. వెన్ ఉద్యోగ మార్పు అవకాశం. ఈ వారం జాబ్ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి మంచి అవకాశం ఉంది. స్పెషల్గా నవంబర్ 27, 29 అత్యుత్తమ. When government ఉద్యోగులకి ప్రోత్సాహకరమైన నిర్ణయాలు. అప్పగించిన పని సమయానికి పూర్తి. ఉన్నతాధికారులు సంతృప్తి చెందడం. When software ఉద్యోగులకు మీ స్కిల్స్ గుర్తించబడతాయి. కొత్త ప్రాజెక్టులు పొందుతారు. ఆన్సైట్ ఛాన్స్ కూడా ఉంది. వెన్ అత్యుత్తమ ఉద్యోగ దినాలు 24, 27, 29. 4. శత్రువులు, పోటీ, కోర్టు కేసులు, ఎనిమీస్ అండ్ లీగల్ మ్యాటర్స్. ఈ వారం మీ శత్రువులు మీకు ఏమాత్రం హాని చేయలేరు. మీ వేగం, మీ ధైర్యం, మీ నిర్ణయశక్తి అన్నీ మీ వైపే ఉంటాయి. వెన్ శత్రువులపై గెలుపు. మీపై ఉన్న పిచ్చి గొడవలు ముగుస్తాయి. పనిలో మీను ఆపాలనుకునేవారు పక్కకు తప్పుతారు. When court కేసులు మీ అనుకూలంగా మారే సూచన. అడ్వకేట్ మాట్లాడితే మంచి నిర్ణయం వస్తుంది. వెన్ పోటీదారులు. మీరు ఎక్కడ ఉన్నా మీ పోటీదారులు ఒక అడుగు వెనకే ఉంటారు. 6. అదృష్టం, శుభ సంఖ్యలు, శుభరత్నాలు. వెన్ ఈ వారం మీకు అత్యంత శుభ సంఖ్యలు 3, 9, 18, 27. వెన్ శుభరంగులు ఎరుపు, పసుపు, నారింజ. వెన్ శుభదిశ తూర్పు. మీ పనులు విజయవంతమవుతాయి. వెన్ శుభరత్నం పావురం రవిరత్నం, రూబీ, మాణిక్యం. ఈ వారం ధరించడానికి అనుకూల సమయం నవంబర్ 29 ఉదయం 9 గంటల. వెన్ 7. గ్రహస్థితులు మీపై ప్రభావం. ఈ వారం క్రింది గ్రహాల శక్తులు మేషరాశిని బలంగా ప్రభావితం చేస్తున్నాయి. వెన్ మంగళుడు మీ రాశి అధిపతి. మీ ధైర్యాన్ని, శక్తిని పెంచుతుంది. ధనలాభాలు, ప్రయాణాలు, గెలుపులు, ఆల్ పాజిటివ్. When గురుగ్రహం ఆర్థిక లాభాలు, ఉద్యోగ ప్రగతి. When Rahu ప్రభావం. కొన్ని రోజుల్లో వేగపు నిర్ణయాలు, కాని అది మీకు అనుకూలంగానే ఉంటుంది. వెన్ శని ప్రభావం తగ్గింది. అందుకే ఒత్తిడి ఉన్నా పనులు సులభంగా పూర్తవుతాయి. వెన్ ముఖ్య జాతక సూచనలు. 8. త్వరగా కోపగించుకోవద్దు. మాటల్లో మృదుత్వం ఉంచండి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మృదుత్వం. పాత విషయాలు తెరపైకి తీసుకురావద్దు. రాత్రిలో అర్ధరాత్రి వరకు మేల్కొనకండి. వ్యాపారంలో కొత్త ఒప్పందం సంతకం చేస్తే తప్పకుండా డాక్యుమెంట్ చదవాలి. 2. వెన్ 2. 1. ధన ఫలితాలు, ఫైనాన్షియల్ ప్రెడిక్షన్స్ డీటెయిల్డ్. ఈ వారం మేషరాశి వారికి డబ్బు, లాభాలు, సేవింగ్స్, పాత బాకీల వసూళ్లు, ఆల్ పాజిటివ్. అత్యంత శుభయోగాలు. పాత బాకీ తిరిగి వస్తుంది. సేవింగ్స్ పెరుగుతాయి. కొత్త ఆదాయ మార్గం ఆవిర్భవిస్తుంది.
అకస్మాత్తుగా చిన్న పెద్ద లాభాలు. మనీ ఇన్ఫ్లో స్ట్రాంగ్ అనే భావం పూర్తిగా పనిచేస్తుంది. ఈ వారం మిమ్మల్ని ఆశీర్వదించే ముఖ్య ఆర్థిక రోజులు. నవంబర్ 24 అకస్మాత్తు డబ్బు, ఎవరో మీకు బాకీ ఇచ్చి ఉండి ఉంటే తిరిగి ఇస్తారు. నవంబర్ 26 మీ ప్రయోజనానికి డబ్బు నిలబడే రోజు, పెట్టుబడి ప్లాన్ చేయవచ్చు. నవంబర్ 29 సూపర్ ఆర్థిక లాభం, వ్యాపారం, ఉద్యోగం, పెట్టుబడి ఏ కోణంలో అయినా శుభదినం. గ్రహస్థితులు మీపై ప్రభావం. మీరు అకుభౌత సమయంలో ఈ 6 నుంచి 9 గంటల మధ్య మీరు చేయాల్సిన పనులన్నీ చేయవచ్చు. ఒకవేళ మీరు ఆగిపోయిన పనులు చేస్తే తప్పకుండా విజయం పొందుతారు. 2. వ్యాపార ఫలితాలు, బిజినెస్ ప్రెడిక్షన్స్. ఈ వారం వ్యాపారం చేస్తున్న మేషరాశి వారికి ఇది గోల్డెన్ వారం. వెన్ పెద్ద శుభ ఫలితాలు, కొత్త క్లయింట్లు, అమ్మకాలు పెరుగుతాయి. ఆన్లైన్ బిజినెస్లో మంచి రీచ్, విదేశీ ఆర్డర్లు, పాత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడటం. When partnership business. ఈ వారం మాటల జాగ్రత్త అవసరం, కానీ లాభాలు మాత్రం మీ వైపే ఉంటాయి. When big నిర్ణయాలకు ఉత్తమ దినాలు 24, 26, 29. 3. విద్యా ఫలితాలు, స్టూడెంట్స్. ఇది విద్యార్థులకు అత్యుత్తమ వారం. వెన్ విద్యలో శుభయోగాలు, కాన్సంట్రేషన్ పెరుగుతుంది, పరీక్షల్లో మంచి ఫలితాలు, స్కాలర్షిప్ అవకాశం, హైయర్ స్టడీస్ అబ్రాడ్ ప్రయత్నాలు విజయవంతం. వెన్ స్పెషల్గా లాభం పొందే విద్యార్థులు arts and media, engineering, medical, computer science, banking, competitive exams. 4. ప్రయాణ ఫలితాలు, ట్రావెల్ ప్రెడిక్షన్స్. ఈ వారం మీరు చేసే ప్రయాణాలు లాభదాయకం, శుభమయమైనవి, సంతోషకరమైనవి. వెన్ ప్రయాణాల కారణాలు: కుటుంబ కార్యక్రమం, ఉద్యోగ మార్పు, వ్యాపార ఒప్పందం, మిత్రులను కలవటం. వెన్ అత్యుత్తమ ప్రయాణ దినాలు 24, 27, 29. 5. ఆధ్యాత్మిక ఫలితాలు, స్పిరిచువల్ ప్రోగ్రెస్. ఈ వారం మీరు దేవుడిపై నమ్మకం పెరుగుతుంది. పూజలు, శ్లోకాలు చదవాలని అనుకుంటారు. దేవాలయ దర్శనం శుభం. వెన్ ఏ దేవుడిని ఆరాధించాలి? అంగారకుడు, మంగళుడు మీ రాశి అధిపతి. అందువల్ల సుబ్రహ్మణ్య స్వామి లేదా హనుమాన్ స్వామి ఆరాధన చేస్తే ఎంతో శుభం. 6. ఈ వారం ముఖ్య సూచనలు, స్పెషల్ వీక్లీ గైడెన్స్. When చేయాల్సినవి: ఉదయం 6 నుంచి 8 మధ్య ఏ పని మొదలు పెడితే విజయం. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మృదుత్వం. సేవింగ్స్ను పెంచే ప్రయత్నాలు. ఎక్కువగా ఎరుపు లేదా పసుపు రంగులు ధరించడం. వెన్ చెయ్యకూడనివి: కోపంతో పనిచేయకండి. కొత్త అప్పు తీసుకోవద్దు. ఒత్తిడిలో పెద్ద నిర్ణయం వద్దు. రాత్రిళ్లు పొద్దుపోయేలా ఫోన్ వాడడం. వెన్ 7. ఈ వారం చివరి రాశిఫల సారాంశం, ఫైనల్ సమరీ. విభాగం ఫలితం: ఆరోగ్యం 80% శుభం. ప్రేమ, వివాహం 90% శుభం. కుటుంబం 85% శుభం. ఉద్యోగం 95% విజయాలు. ధనం 90% లాభాలు. వ్యాపారం 95% సూపర్ గ్రోత్. శత్రువులు 100% మీకు ఏమీ చేయలేరు. అదృష్టం అత్యుత్తమ వారం. ఈ వారం మీకోసం గోల్డెన్ ఛాన్సులు మిస్ అవ్వకండి.